శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీకెటువంటి సమస్యలున్న గురువుగారు ఫోన్ ద్వారా పంచాంగం చూసి సమస్యలకు పరిహారం చేసుకున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ, పెళ్లి, కుటుంబ సమస్యలు, కోరుకున్న పనులు కాకపోవడం, వ్యాపార సమస్యలు, కోరుకున్న స్త్రీ లేదా పురుషులు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలున్నా మీ పేరు, ఫోటో చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎనిమిది ఒకటి రెండు ఐదు ఒకటి తొమ్మిది తొమ్మిది సున్నా ఆరు ఎనిమిది. ఫ్రెండ్స్, భారత శత్రు దేశాలకు భారత్ని మరియు భారత్కి సంబంధించిన ఆయుధాలను తక్కువ అంచనా వేయడం తప్పు అనేది నిరూపించబడింది. అయితే ఇది జరిగింది మన ఇండియాలో కాదు, దక్షిణ కాకసస్ అనే ఒక చిన్న ప్రాంతంలో మనకు కనిపిస్తుంది. అక్కడ రాజకీయాలు హఠాత్తుగా మారిపోతున్నాయి. ఎందుకంటే ఇప్పటి వరకు బలహీనంగా కనిపించిన దేశమే ఇప్పుడు భారతదేశం నుంచి తీసుకున్న ఆయుధాలతో, ఆయుధ శక్తులతో శత్రువుకు దిమ్మ తిరిగే కౌంటర్ అటాక్ని ఇచ్చింది. ప్రస్తుతం పాకిస్తాన్కి ప్రధానమంత్రికి అత్యంత సన్నిహితుడిగా ఉన్న అజర్బైజాన్ అధ్యక్షుడు ఇల్హమ్ అలియావ్ ఈ పరిస్థితిలో మరింత బాధపడుతున్నాడు. ఎందుకంటే ఆయన ముందే ఆయన సైన్యం ఒక్కొక్కటిగా బలహీనపడుతుంది. తాజా నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఆరున ఆర్మేనియా సైన్యం భారతదేశం నుంచి కొనుగోలు చేసిన మల్టీ బ్యారల్ రాకెట్ లాంచర్ పినాకాను ఉపయోగించి సరిహద్దు వద్ద అజర్బైజాన్కు చెందిన T seven two B three ట్యాంకును ధ్వంసం చేసింది. ఇది మొదటి సంఘటన కాదు. మేడిన్ ఇండియా అయిన ఆయుధాలతో శత్రువు ఆయుధాలను బూడిద చేయడం ఇది రెండోసారి. ఈ దాడిని కేవలం దాడిగా కాకుండా భారత్ ఆర్మీ నియాల మధ్య పెరుగుతున్న సైనిక భాగస్వామ్యానికి ప్రత్యక్ష సాక్ష్యంగా భావిస్తున్నారు. ఈ భాగస్వామ్యం అజర్బైజాన్ వ్యూహాన్ని పూర్తిగా కుదిపేసింది. ఫ్రెండ్స్, ఇది చాలా పెద్ద విషయం కాబట్టి ఈ వీడియోలో దీన్ని పూర్తిగా అర్థం చేసుకుందాం. దయచేసి ఈ వీడియోని చివరి వరకు చూడండి మరియు జై హింద్, జై శ్రీరామ్ అని కామెంట్ చేయడం మర్చిపోకండి. మీరు ఈ వీడియోని ఎక్కడి నుంచి చూస్తున్నారు? మీ ఊరు పేరు రాయండి. అదేవిధంగా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మిత్రులారా, నిజానికి ఆర్మేనియా అజర్బైజాన్ మధ్య వివాదం నాగూర్లో కరోబాక్ అనే ప్రాంతం గురించి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి కొనసాగుతుంది. రెండు వేల ఇరవైలో జరిగిన నలభై నాలుగు రోజుల యుద్ధంలో అజర్బైజాన్, టర్కీ, ఇజ్రాయిల్ డ్రోన్స్లను ఉపయోగించి ఆర్మేనియాకు చెందిన ఇరవైకి పైగా ట్యాంకులను, డెబ్బైకి పైగా ఆర్మూడ్ వాహనాలను ధ్వంసం చేసింది. ఆ సమయంలో ఆర్మేనియా భారీ నష్టాన్ని చూసి యుద్ధంలో ఓడిపోయింది. అప్పట్నుంచి దాని భద్రత విధానంలో ఎన్నో మార్పులు జరిగాయి. రెండు వేల ఇరవై ఐదు ఆగస్ట్ ఇరవైన తేదీన ట్రంప్ మధ్యవర్తిగా ఆర్మేనియా, అజర్బైజాన్ మధ్య శాంతి ఒప్పందంపై సంతకాలు చేశాయి. కానీ దాని వాస్తవ పరిస్థితులు మాత్రం కుదుటపడలేదు. ఎందుకంటే ఆర్మేనియా ప్రాంతాలను ఆక్రమించాలని అజర్బైజాన్ ఇప్పటికీ చూస్తుంది. ఈ ప్రమాదాలను దృష్టిలో ఉంచుకొని ఆర్మేనియా రష్యాపై నమ్మకాన్ని తగ్గించుకుంది.
ఎందుకంటే యుద్ధ సమయంలో రష్యా నుంచి అవసరమైన సామాగ్రి సమయానికి అందలేదు. దీని తర్వాత భారత్ ఒక బలమైన రక్షణ భాగస్వామిగా తెరపైకొచ్చింది. ఆర్మీనియాతో మన భాగస్వామ్యం నిరంతరం పెరుగుతూ వచ్చింది. రెండు వేల ఇరవై నుంచి భారత్ ఆర్మీనియాకు అత్యంత నమ్మకమైన రక్షణ భాగస్వామిగా మారింది. ఈ సమయంలోనే భారత్ ఆర్మీనియాకు ముఖ్యమైన ఆయుధాలను అందించింది. ఆర్మీనియాకు ఇప్పటివరకు భారత్ నుంచి ఆరు వినాయక లాంచర్లు అందాయి. వీటితో పాటు ఆరు ఏటీ ఏజీఎస్ యూనిట్లు, పదిహేను ఆకాష్ మిసైల్ వ్యవస్థలు, డజన్లో కొద్దీ యాంటీ ట్యాంక్ మిసైల్ కూడా ఇచ్చారు. ఇక ఈ ఆయుధాలు ఆర్మీనియాకు కొత్త బలాన్ని ఇచ్చింది. ఇంతకుముందు శత్రువు యొక్క ఆధునిక డ్రోన్లు ట్యాంకుల ముందు బలహీనంగా నిలబడింది. ఇప్పుడు ఎదురు సమాధానం చెప్పే శక్తి ఎదిగింది. అందుకే అజర్బైజాన్ సైన్యం నిరంతరం నష్టాలను చవిచూస్తుంది మరియు భారత్ ఆయుధాల ఖచ్చిత్వానికి భయపడుతుంది.
నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి మన రెండు దేశాల మధ్య నాలుగు బిలియన్ డాలర్ల బ్రహ్మోస్ సుఖోయి థర్టీ ఎంకెవన్ డీల్పై కూడా చర్చలు జరుగుతున్నాయి. ఒకవేళ ఈ ఒప్పందం కుదిరితే ఆర్మేనియా సైనిక సామర్థ్యం ఎన్నో రేట్లు పెరుగుతుంది. దాంతో అజర్బైజాన్ ఈ పోరాటాన్ని ఎదుర్కోవడం దాదాపు అసాధ్యమైపోతుంది. ఈ భాగస్వామ్యం దక్షిణ కాక ప్రాంతంలో శక్తి సమతుల్యతను వేగంగా మార్చేసింది. ఇప్పుడు ఒక ప్రాంతీయ స్థిరత్వానికి ముఖ్యమైన స్తంభంగా ఉద్భవిస్తుంది. భారత్ సాధిస్తున్న ఈ పురోగతికి కేవలం వ్యూహాత్మకంగానే కాకుండా సాంకేతిక విషయంలో కూడా గొప్ప విజయంగా పరిగణిస్తున్నారు. ఆరు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాటి సంఘటన ఈ భాగస్వామ్యాన్ని మరింత బలంగా రుజువు చేసింది. నివేదిక ప్రకారం ఉదయం పదకొండు గంటలకు అజర్బైజాన్ సైన్యం తమ టీ మైనస్ డెబ్బై రెండు యుద్ధ ట్యాంకును ఉపయోగించి ఆర్మీ నివాస ప్రాంతాలకు ఉద్దేశపూర్వకంగా వాటిని పేల్చడం జరిగింది. ఈ దాడిని రెచ్చగొట్టే చర్యగా కాకుండా ఇది ఆర్మీలో ప్రజల్లో కూడా ఎక్కువ ఆగ్రహాన్ని కలిగించింది. ఇలాంటి సమయంలో ఆర్మేనియా సైన్యం సరిగ్గా పదకొండు గంటలకు భారతదేశం అందించిన స్వాతి రాడార్లో ఉపయోగించి వెంటనే శత్రువు స్థానాన్ని, ట్యాంకులను కనిపెట్టింది. దీనివల్ల తదుపరి చర్య తీసుకోవడం చాలా సులభమైంది. ఆర్మేనియా మొదట అజర్బైజాన్ ఈ చర్యను ఆపాలి అని చెప్పింది. కానీ కాల్పులు కొనసాగడంతో అది జవాబు చర్య కోసం పినాక వ్యవస్థను సక్రియం చేసింది. పినాక మొదటి దెబ్బలోనే high explosive ten dam charge war heads అమర్చిన పన్నెండు రాకెట్లను ఉపయోగించింది. ఈ వార్ హెడ్స్ ఎంత శక్తివంతమైనవి అంటే ఎంతటి శక్తివంతమైన ఈ ఆర్మర్ నైనా చీల్చి చెండాడగలదు. అందుకే అజర్బైజాన్ యొక్క టీ డెబ్బై రెండు ట్యాంకును ధ్వంసం చేసింది.
దాని ఇంజన్, అందులోని సిబ్బంది అక్కడే బూడిద అయిపోయారు. ఈ దాడి కేవలం ఒక సైనిక చర్య మాత్రమే కాదు. దక్షిణ కాకసాస్ భారతదేశం యొక్క సాంకేతికత, ఆర్మీనియా యొక్క కొత్త యుద్ధ సామర్థ్యాన్ని ప్రదర్శించిన చర్య కూడా. ఆర్మీనియా పినాకలో చేసిన ఈ తాజా దాడి మొత్తం దక్షిణ కాకసాస్లోని పవర్ డైనమిక్స్లో మార్చేసింది. ఇప్పటి వరకు ఆర్మీనియా అజర్బైజాన్ ట్యాంకులను మూడు ధ్వంసం చేసింది. భారతీయ ఆయుధాలు ఆర్మీనియాకి చేరేకొద్ది దాని జవాబు ఇచ్చే సామర్థ్యం అంతకొంత ఎన్నో రేట్లు బలోపేతం అవుతుంది. కాబట్టి ఈ క్రమం ఇంతటితో ఆగే ప్రసక్తి కల్పించడం లేదు. గతంలో ఆర్మీనియా శత్రువుల డ్రోన్లు, ఆధునిక ట్యాంకుల ముందు నిలబడలేకపోయింది. ఇప్పుడు అదే దేశం భారతీయ సాంకేతిక సహాయంతో ప్రతి సవాలును ఎదుర్కొంటుంది. అందుకే అజర్బైజాన్ అధ్యక్షుడు ఇల్హం అలియేవ్ ఆందోళన రోజురోజుకి పెరిగిపోతుంది. ఎందుకంటే కొన్ని కోట్ల విలువైన ఆయుధాలు కొన్ని సెకన్లోనే బూడిదగా మారిపోతున్నాయి. భారతీయ ఆయుధాలు తమకు వెన్నుదన్నుగా నిలిచాయని బహిరంగంగా కమాండార్లు చెప్తున్నారు. అందుకే భవిష్యత్తులో వారు భారతదేశంపై మరింత నమ్మకం పెంచుకోబోతున్నారు. ఈ నమ్మకం ఊరికే రాలేదు. గత కొన్ని సంవత్సరాలలో భారతదేశం ఎగుమతి చేసిన ఆయుధాలు నమ్మదగనవినిగా నిరూపించుకున్నాయి. అంతేకాదు, ప్రపంచంలోని ఖరీదైన ఆయుధాల కన్నా ఎంతో ఎక్కువ ప్రభావతంగా కూడా పనిచేస్తాయి. పినాక పరిధి నలభై కిలోమీటర్ల కంటే ఎక్కువ ఉంది. దాన్ని హై ఎక్స్పోజర్ రాకెట్లు ఏ ఆర్మార్ అయినా చాలా ప్రమాదకరంగా పరిగణించబడతాయి. అందుకే అజర్బైజాన్ సైన్యం ఇప్పుడు గజగజ వణుకుతుంది. ఎందుకంటే తదుపరి దాడి ఎప్పుడు ఎక్కడ జరుగుతుందో వారికి తెలియదు. రెండు సున్నా రెండు సున్నాలో యుద్ధంలో ఆర్మీనియా భారీ నష్టాన్ని చవిచూసినప్పుడే దాని సైనిక విధానంలో మార్పులు మొదలైంది. అప్పుడే అజర్బైజాన్ టర్కీకి చెందిన డ్రోన్లు, ఇజ్రాయెల్కు చెందిన ఆర్పీ డ్రోన్స్ ఉపయోగించి ఆర్మీనియా ట్యాంకులను ఒక్కొక్కటిగా ధ్వంసం చేసింది. ఆ సమయంలో ఆర్మీనియాకు ఈ దాడులను ఎదుర్కోవడానికి సరైన జవాబు లేదు. రష్యా నుంచి సరఫరా ఆలస్యం కావడంతో అది మరింత బలహీనమైంది. సరిగ్గా అదే సమయంలో ఆర్మీనియా తన రక్షణ సంబంధాలను బలోపేతం చేసే దిశగా అడుగులు వేసింది. క్రమం క్రమంగా రెండు దేశాల మధ్య ఆయుధ సహకారం ఎన్నో రెట్లు పెరిగింది. భారత్ పంపిన స్వాతి రాడార్ కూడా ఈ మొత్తం ఘటనలో ఎంతో ప్రాముఖ్యతను చూపించింది. ఎందుకంటే దాని సహాయంతోనే ఆర్మీనియా అజర్బైజాన్ ఆయుధ స్థానాలను ఎక్కడ ఉందో కొన్ని సెకండ్లోనే కనిపెట్టింది. కార్గిల్ యుద్ధ సమయంలో భారత్ స్వయంగా అభివృద్ధి చేయడం ప్రారంభించిన వ్యవస్థ నేడు ప్రపంచంలోనే అత్యంత నమ్మకమైన వెపన్ లొకేషన్ రాడార్లలో దీన్ని ఒకటిగా లెక్కిస్తారు. స్వాతి రాడార్ యొక్క ఈ సామర్థ్యం ఆర్మీనియాకు గేమ్ చేంజర్గా మారింది.
ఎందుకంటే దీని యొక్క శక్తి వల్ల పినాక రాకెట్ల ఖచ్చితత్వం ఎన్నో రేట్లు పెరిగింది. శత్రువు ట్యాంకులు వెంటనే గురి తప్పకుండా దెబ్బతిన్నాయి. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, అజర్బైజాన్కు సరైన జవాబు ఇవ్వడానికి భారత్ ఆర్మీనియాకు మరిన్ని ఆయుధాలు ఇవ్వాలా వద్దా అని. చాలామంది రక్షణ నిపుణులు భారతదేశం యొక్క పెరుగుతున్న పాత్ర ఆర్మీనియాకు మాత్రమే కాదు, మొత్తం ప్రాంతం యొక్క స్థిరత్వానికి కూడా ఎంతో ముఖ్యమని నమ్ముతున్నారు. ఎందుకంటే టర్కీ, పాకిస్తాన్ రెండు అజర్బైజాన్కు బహిరంగంగా మద్దతుగా నిలుస్తున్నాయి. ఇలాంటి సమయంలో సమతుల్యాన్ని కాపాడడానికి భారతదేశము యొక్క ఆయుధాలు చాలా అవసరం అని భావిస్తున్నారు. భారతీయ ఆయుధాలకు పెరుగుతున్న డిమాండ్ భారతదేశపు ప్రపంచ ప్రతిష్టను మరింత బలోపేతం చేస్తుందని కూడా స్పష్టమవుతుంది. అయితే ఫ్రెండ్స్, దీనిపై మీ అభిప్రాయం ఏమిటి కింద కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. జై జవాన్, జై శ్రీరామ్, జై హింద్.